హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs అండి. ముందుగా మా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. చిక్కుడుకాయలు చూశారు కదండి, చిక్కుడుకాయ ఈరోజు చిక్కుడుకాయ కూర ఏ విధంగా చేయాలో ఈ ఈ వీడియోలో చూపెడతాను. గోరు చిక్కుడుకాయ చూశారు కదండి, ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు, కొంతమంది గిల్లుతారు చేత్తో, కొంతమంది చాకుతో కట్ చేస్తారు. సో నేనైతే చాకుతోనే కట్ చేసిన. తొందరగా అవుతుంది అనుకుంటే ఇలా నాలుగు నాలుగు పెట్టి చాకుతో పటాపటా కట్ చేయొచ్చు తొందర తొందరగా. ఇలా గిల్లుకున్న లేదా కోసుకున్న తర్వాత చిక్కుడుకాయలను, గోరు చిక్కుడుకాయలను శుభ్రంగా కడుక్కోవాలి. ఆనియన్ అయితే ముందుగా కట్ చేసుకున్నాను. గోరు చిక్కుడుకాయలు ముక్కలు కట్ చేసి ఇలా విధంగా చిక్కుడుకాయలను శుభ్రంగా కడిగేసుకొని ఇలా నీళ్ళల్లో నానబెట్టడం వల్ల ఏమైనా ఉసుక గినక ఉన్నా అడుక్కు చేరిపోద్ది. సో చిక్కుడుకాయలు నీట్గా అవుతాయి అన్నమాట. కళాయి అయితే పెట్టేసుకున్నా. కళాయి హీట్ ఆయిల్ పోసుకోవాలి. సో కళాయి అయితే హీట్ ఎక్కింది. నేనైతే ఆయిల్ తగినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నా. తగినంత ఆయిల్, అలాగే తాలింపు గింజలు, అలాగే ఆనియన్, దోరగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసాను. గోరు చిక్కుడుకాయ, గోకరకాయలు అంటారు, గోరు చిక్కుడుకాయ కూడా అంటారు. మనం కట్ చేసుకున్న గోరు చిక్కుళ్ళు వేసుకున్నాను.
సో ఇలా తిప్పుకోవాలి. ఈ మగ్గిని ఇచ్చిన తర్వాత మిగతా చూసారు కానీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలబెట్టుకోవాలి. ముక్కల్ని దోరగా మగ్గేంత వరకు కలబెట్టుకోవాలి. దోరగా మగ్గిన తర్వాత మిగతా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుంటే గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిపోద్ది. సో చూసారు కదండి, ముక్కలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్, మన కూర తగ్గట్టు సాల్ట్, ఇలా మూత వేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. సో చూసారు కదండి. సో నేనైతే కొన్ని పాలు పోసుకుంటున్నా. చాలామంది చిక్కుడుకాయలలో గోరుచిక్కుడుకాయలు పాలు పోసి వండుతారు. సో నేను కూడా ఇప్పుడు అలాగే పాలు పోసి వండుతున్నా. సో చూసారు కదండి, మూత అయితే చూసిన ముక్కలు అయితే ఉడికినాయి. ఇప్పుడు పసుపు, హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నా. వేసుకొని మొత్తాన్ని కలబెట్టుకోవాలి. గంటతో అటు ఇటు మొత్తం కలిసేంత వరకు కలబెట్టుకుంటే మొత్తం పసుపు అన్నది ముక్కలన్నిటికీ పట్టేస్తుంది. సో ఇప్పుడైతే కారం వేస్తున్నా. పిల్లగాల కోసం కూడా తక్కువే కారం వేస్తున్నా. ఇట్లా ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే సో చిక్కుడుకాయ కూర అనేది రెడీ అయిపోద్ది. గోరు చిక్కుడుకాయ కూర చూసారు కదండి. సో గోరు చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది. ఎమ్మి ఎమ్మి టేస్టీ గల గోరు చిక్కుడుకాయ కూర అయితే రెడీ. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. చూశారు కదండి, మొత్తానికైతే గోరుచిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది. సో పాలతో వండినాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. So కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లగాళ్ళ బాక్స్లోకి బాక్స్ కూడా కట్టేసాను. పిల్లగాళ్ళ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. పిల్లగాళ్ళకైతే బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. సో వాళ్ళు కూడా స్కూల్కి బయలుదేరారు, వాళ్ళు కూడా స్కూల్కి వెళ్తున్నారు. సో ఇక మేము ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఇంట్లో ఉండి ఈ చిప్స్ వేయించుతున్నాం వాళ్ళకి స్నాక్స్ కోసం. చిప్స్ అన్ని రకాల చిప్స్లు కొనుక్కొచ్చి మా ఇంట్లోనే మా పిల్లగాళ్ళకి ఇలా తయారు చేసి ఇస్తున్నామండి. సో బయట కొనే బదులు మన ఇంట్లోనే మనం తయారు చేసుకుని మన పిల్లగాళ్ళకి రోజు స్నాక్స్ టైంలో ఇలా పెట్టండి. డైలీ పెట్టకండి, ఎప్పుడో ఒకసారి అయితే ఓకే. Oil food. మన ఇంట్లోనే మన పిల్లలకి ఇలా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు.
సో చూశారు కదండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలానే తయారు చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much everyone.